నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉగాది రోజున P4 అనేటువంటి ఒక కార్యక్రమాన్ని, ఒక కొత్త కార్యక్రమాన్ని రూపొందించారు. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్. అంటే సమాజంలో ఉండేటువంటి పేదరికాన్ని నిర్మూలించడానికి సంపన్నులు పూనుకోవాలి. డబ్బులున్నటువంటి వ్యక్తులు, పారిశ్రామికవేత్తలు వీళ్ళందరూ కూడా ఎవరైతే కొన్ని పేద కుటుంబాలు ఉన్నాయో ఆ పేద కుటుంబాలను స్పాన్సర్ చేసి వాళ్ళ గైడ్ చేసుకుంటూ వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్స్గా లేకపోతే పారిశ్రామికవేత్తలుగా వాళ్ళని తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక వినూత్నమైనటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమం యొక్క లక్ష్యం మాత్రం చాలా బాగుంది. పేదరికాన్ని నిర్మూలించాలంటే సమాజంలో ప్రతి ఒక్కళ్ళు పూనుకుంటే తప్ప అయ్యేటువంటిది కాదు. కేవలం ప్రభుత్వం యొక్క సపోర్ట్తో పేదరికం నుంచి బయటపడటం అనేది సాధ్యమయ్యే విషయం కాదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నప్పుడు చాలా సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. పెన్షన్ల పేరుతో కానీ రకరకాల కార్యక్రమాలు, ఫ్రీ ఎడ్యుకేషన్ అంటారు, ఫ్రీ ఆరోగ్యశ్రీ అంటారు, హెల్త్ కార్డ్, ఎన్టీఆర్ హెల్త్ కార్డు అంటారు. చాలా సంవత్సరాల నుంచి అన్ని ప్రభుత్వాలు కూడా సంక్షేమ ప్రభుత్వాలు అన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నాయి. ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు, ఇల్లు కట్టిస్తూనే ఉన్నారు. కానీ పేదరికం పోవట్ల. దానికి కారణం ఏంటంటే, పేదరికం పోవాలి అంటే క్రింది స్థాయి నుంచి వ్యాపారవేత్తలు తయారు కావాలి. అందుకోసం కావాల్సినటువంటి గైడ్ చేయటానికి ఎవరైతే సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఉన్నారో, ఎవరైతే వ్యాపారవేత్తలు బాగా రకరకాల రంగాల్లో బాగా అభివృద్ధి చెందున్నారు, వాళ్ళు కొంతమంది కొన్ని కుటుంబాలని స్పాన్సర్ చేయటం, ఆ కుటుంబాలని పైకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేయటం, వాళ్ళు మార్గదర్శకత్వంలో వీళ్ళు ముందుకెళ్లాల్సినటువంటి కార్యక్రమం. దానికి ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రణాళిక ఒక చేశారు. చాలా అద్భుతమైనటువంటి ప్రణాళిక కార్యక్రమం, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. అది ఎంత మేరకు వెళ్తుంది ఏంటి అనే విషయం తర్వాత. కాకపోతే ఏంటంటే ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలను మాత్రం డిస్కషన్లో పెట్టారు. P4 అనేటువంటి కార్యక్రమం ఏంటి, ఆ కార్యక్రమం యొక్క లక్ష్యాలు ఏంటి, అది సక్సెస్ అవ్వటానికి ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, వీటిపైన చర్చిస్తే బాగుంటుంది. జేడి లక్ష్మణ్ గారు ఒక మంచి సూచన చేశారు దీని మీద. ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ యొక్క ఆస్తులను వెల్లడించున్నారు కదా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ముందు వాళ్ళు కొన్ని కుటుంబాలను స్పాన్సర్ చేసి తర్వాత ఈ వ్యాపారవేత్తలను వీళ్ళని అడిగితే బాగుంటుంది అనేటువంటి సూచన చేశారు. అంటే మన రాష్ట్రంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు 175 మంది, ఎంపీలు 25 మంది, వీళ్ళు వాళ్ళ యొక్క ఆస్తులను వెల్లడి చేశారు కదా, వాళ్ళకున్నటువంటి ఆస్తుల్లో ఒక 10% నిధులని ఈ కార్యక్రమం కోసం వెచ్చిస్తే ఈ కార్యక్రమం సక్సెస్ అవటానికి అదే మొదటి అడుగు అవుతుంది, అదే ప్రామాణికం అవుతుంది అనేటువంటి ఒక మంచి సూచన చేశారు. సరే, అది అమలు చేస్తారా లేదా అనే తర్వాత విషయం. అంటే ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసినప్పుడు ఆ కార్యక్రమానికి సంబంధించి ఇవ్వాల్సినటువంటి సలహాలు అవి. దాన్ని వదిలిపెట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటల్ని ఈ మీడియాలో చిలువలు పొలవలుగా చేసి దానిపైన చర్చలు పెట్టి రకరకాలైనటువంటి, అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి నేతృత్వంలోనే ఇలాంటి కార్యక్రమాలు రూపకల్పన జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. అందుకే పవన్ కళ్యాణ్ గారికి మేము, సారీ, చంద్రబాబు నాయుడు గారికి మేము మద్దతు ఇస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ఈ మాటలు దానిపైన అనేక రకాల విమర్శలు, సత్తా లేదా అని ఒకడు, చావలేదా అని ఒకడు, చంద్రబాబు నాయుడిని పొగట్టం కోసం ఈయన పార్టీ పెట్టాడా, చంద్రబాబు నాయుడు కోసమే ఈయన పార్టీ నడుపుతున్నారా, ఇలాంటి విమర్శలు. ఆయన అన్నది ఏంటంటే, గతంలో నేను పార్టీ పెట్టి 2014 ఎన్నికల్లో పోటీ చేయకపోవడానికి కారణం ఓట్లు చేలకూడదు, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, గతంలో ఏదైతే మనం అభివృద్ధికి నోచుకోలేదో, విడిపోయినటువంటి రాష్ట్రం, అనాథ అయినటువంటి రాష్ట్రం, అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు ఉండాలని అప్పుడు ఎన్నికల్లో పోటీ చేయకుండా మద్దతు ఇచ్చాం. అంటే మనం పోటీ చేసే సత్తా లేనప్పుడు పోటీ చేసి ఓట్లు చేల్చడం ద్వారా ఒకళ్ళని బలహీనపరచడం ఎందుకు అనేటువంటి ఉద్దేశం. సత్తా లేదు అంటే ఆ కాంటెస్ట్లో ఆయన మాట్లాడింది. తర్వాత తదుపరి ఒంటరిగా పోటీ చేశారు, కానీ గెలవలేకపోయారు. ఓట్లు చీలిక వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఏంటంటే ఈ ఎన్నికల్లో అందుకే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి అందరం కలిసి ఎన్నికలకు వెళ్ళాం. గతంలో భవన నిర్మాణ కార్మికుల యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు భవన నిర్మాణ కార్మికుల యొక్క పరిస్థితి ఎలా ఉంది, ప్రభుత్వం మారిన తర్వాత రకరకాల రంగాల్లో, అనేక రంగాల్లో ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మారినాయి. P4 అనేటువంటి పథకాన్ని తీసుకురావటం ద్వారా పేదవారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం, ఒక సువర్ణ అవకాశం వచ్చింది. వాళ్ళు వ్యాపారవేత్తలుగా ఎదగటానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇలాంటి కార్యక్రమాలు రూపొందించడంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క అనుభవాన్ని ఉపయోగిస్తున్నారు. ఇది రాష్ట్రానికి ఉపయోగపడుతుంది. తద్వారా ఈ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు, ప్రజల యొక్క ఆదాయ వనరులు పెరిగేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆ కాంటెస్ట్లో ఆయన చక్కగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నది ఏంటంటే ఆయన వాస్తవాలు మాట్లాడతారు. దానిపైన మీడియాలో చర్చలు ఏం జరుగుతాయి, దాన్ని నెగిటివ్గా ట్రోల్ చేస్తారా లేకపోతే విమర్శలు చేస్తారా, ఈ విషయాలపైన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఆలోచించరు. ఆయన ఉన్నటువంటి పరిస్థితిని కుండబద్దలు కొట్టినట్టుగా వాస్తవాలు మాట్లాడతారు. దానివల్ల పొలిటికల్గా అడ్వాంటేజ్ వస్తుందా, డిసడ్వాంటేజ్ వస్తుందా ఎప్పుడు ఆలోచించరు. దీనిపైన జన సైనికులు బాధపడుతున్నారని, కాపుల యొక్క పరువు తీశారని, ఇట్లా రకరకాల తమ్నైల్స్ పెట్టి ఈ మీడియాలో రకరకాల చర్చలు, కొంతమంది మేధావులు పవన్ కళ్యాణ్ గారికి సలహాలు ఇచ్చేటువంటి కొంతమంది మేధావులు. అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే దాంట్లో ఎక్కడ ఈ బొక్కలు దొరుకుతాయని, ఎక్కడ దేన్ని మనం ఎస్టాబ్లిష్ చేసి నెగిటివ్గా పవన్ కళ్యాణ్ గారికి జనసేనకి వ్యతిరేకంగా ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయొచ్చని వీటిపైన ఇప్పుడు కాచుకొని కూర్చుంటారు. ఎప్పుడు కూడా అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు, సాక్షి మీడియా వాళ్ళు, సాక్షికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వీళ్ళందరూ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ దెబ్బ కొట్టడానికి అవకాశం ఉంటే అక్కడ వీళ్ళు రెడీగా కూర్చుంటారు. పవన్ కళ్యాణ్ గారికి సత్తా ఉందో లేదో గత ఎన్నికల్లో చూశారు. 151 సీట్లతో ఉన్నటువంటి పార్టీని 11 సీట్లకు పరిమితం చేశారు. ఇంకా సిగ్గురాల, ఇంకా మళ్ళీ అవే కామెంట్స్ మాట్లాడితే అంబటి రాంబాబు గారు మీడియా ముందుకు వస్తుంటారు. అంబటి రాంబాబు గారు కాకుండా చాలామంది మీడియా దగ్గరికి వచ్చి మాట్లాడవచ్చు. కానీ మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారికి కౌంటర్ అవటానికి ఎవరయ్యా ముందు వచ్చేదంటే అంబటి రాంబాబు గారు వస్తారు. ఇంత పూర్వం పేరు నాని వచ్చేవాడు, ఆయన ఇప్పుడు రావట్లే, అంబటి రాంబాబు గారు వస్తారు. ఆయన ఏంటంటే మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా చేసేటువంటి P4 పైన డిస్కషన్ పెట్టవచ్చు మీడియాలో. ఆ పథకం యొక్క అమలు ఏంటి, ఆ పథకం యొక్క డిఫికల్టీస్ ఏంటి, ఆ పథకం యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి, ఆ పథకం అమలు సాధ్యమవుతుందా, సాధ్యం కాదా, ఎవరు ముందుకు వస్తారు, ఎవరు లబ్ధిదారులు, ఎవరు మార్గదర్శకులు, ఇలాంటి విషయాలపైన చర్చలు పెడితే తప్పేం లేదు. ప్రభుత్వం ఒక పథకాన్ని తీసుకొచ్చినప్పుడు దానిపైన రకరకాలైన చర్చలు జరపవచ్చు, దానిపైన మాట్లాడవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం, ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి వనరులు, వాటి యొక్క వినియోగం, నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం, ఇలాంటి పథకాలు రూపొందించేటువంటి కార్యక్రమం, వీటన్నిటితో చంద్రబాబు గారి నేతృత్వంలో మేమంతా కూడా కూటమిలో అన్ని పార్టీలు భాగస్వామ్యంగా ఉన్నాయి కాబట్టి ఇలా ముందుకెళ్తున్నాం అనే విషయంలో ఆయన చెప్పారు. తప్పే ఉంది దాంట్లో.
2014 ఎన్నికల్లో అసలు కేడరే లేదు. ఎన్నికల్లో కొన్ని సీట్లకు పోటీ చేసి మరి విఫలమవటం ఎందుకు అనుకున్నారు. ఆ రోజు సపోర్ట్ చేశారు. ప్రస్తుతం కేడర్ నిర్మాణం జరుగుతోంది. ఇప్పుడు 21 సీట్లకి ఎమ్మెల్యేలు గెలిచారు, 2 ఎంపీ సీట్లు 100% స్ట్రైక్ రేట్స్తో గెలవగలిగారు. తదుపరి ఎన్నికల్లో ఆ సంఖ్యను పెంచుకుంటారు. సత్తా లేదు అంటే, సమర్థత లేదు అంటే పెంచుకుంటున్నారు. క్రమంగా ఒక క్రమ పద్ధతిలో పెంచుకుంటున్నారు, డెవలప్ అవుతున్నారు, ఆ క్రమంలో ముందుకు పోతున్నారు. దానిపైన ఎవరు ఎందుకు నొచ్చుకుంటారు? దానిపైన జన సైనికులు ఒకవేళ నొచ్చుకుంటే జన సైనికులు మాట్లాడతారు కదా. జన సైనికులు నొచ్చుకున్న విషయాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పటం ఏంటి? లేకపోతే కాపుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పటం ఏంటి? జనసేన పార్టీ ఏమైనా కాపుల పార్టీయా? కాపుల్ని ఏమైనా ఓన్ చేసుకున్నారా జనసేన పార్టీ వాళ్ళు? ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కాపు కుల పార్టీగా ముద్రేయటానికి ప్రయత్నం. అది కూడా ఎవరితో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాపు నాయకులతో విమర్శలు చేయించటం. ఇవన్నీ అయిపోయినాయి కదా. ఈ ప్రయోగాలన్నీ విఫలమైన తర్వాతనే కదా ఓడిపోయారు. మళ్ళీ అవే అవే ఎందుకు, కొత్తవి ఏవైనా ట్రై చేసుకుంటే బాగుంటుందిగా. చూద్దాం ఏం జరుగుతుంది.